ప్రైజ్ the lord అండి. నయోమి జీవితం గురించి మనందరికీ తెలుసు కదా. నయోమి, నయోమి భర్త, తనకిద్దరు కుమారులు ఉండేవారు. అయితే నయోమి భర్త చనిపోతాడు. అయినా సరే ఆమె కష్టపడి తన ఇద్దరు కుమారులకి వివాహం చేస్తుంది. మొదటి కుమారుడికి ఓర్పానిచ్చి చేస్తుంది, రెండవ కుమారుడికి రూతునిచ్చి పెళ్లి చేస్తుంది. ఈ ఇద్దరు స్త్రీలు కూడా మోయాబీయులు. మోయాబీయులు అంటే దేవుణ్ణి ఎరుగని వారు, అంటే అన్యుల పిల్లలు. అయినప్పటికీ వాళ్ళనిచ్చి పెళ్లి చేస్తుంది. అయితే కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత తన ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. అయినా తను పట్టు విడవకుండా యెహోవాను ఆరాధిస్తూ దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది, అంతేగాని దానికి మనమేం చేయగలమని ఎక్కడా తన విశ్వాసం వదలలేదు. తన ముందుకు జీవిస్తూ ఉంది. కుమారులు ఇద్దరూ చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కోడల్ని పిలిచి, అమ్మా మీరు యవ్వన వయసులో ఉన్నారు, ఈ ముసలిదాని దగ్గర మీరేం చేస్తారు, మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి, వాళ్ళు మీకు మళ్ళీ పెళ్లి చేస్తారు, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే పెద్ద కోడలైన ఓర్పా తన పుట్టింటి వారికి వెళ్ళిపోద్ది. చిన్న కోడలైనటువంటి రూతు, అదేంటత్తమ్మా అలా అంటున్నారు, నీ దేవుడే కదా నా దేవుడు, ఒకప్పుడు నేను అన్య కుటుంబం నుంచి వచ్చాను, ఇప్పుడైతే నేను మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను ప్రతిదీ నేర్చుకున్నాను, మీరు కలిగి ఉన్న దేవుడు చాలా గొప్పవాడు, మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క మాట్లాడే తీరు, నీ యొక్క భక్తి విధానం ఎంతైనా స్థిరముగా నిలబడ్డావు కదా అత్తమ్మా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళిపోతానంటే, లేదు లేదమ్మా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపో అంటే, లేదు నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా, నువ్వేం తింటే నేను అదే తింటా, నీకేమి తినడానికి లేదా, నువ్వు చచ్చిన చోటే నేను చచ్చిపోతా, అంతేకాదు చచ్చిపోయిన తర్వాత నిన్ను ఎక్కడ పాతి పెడతారో అక్కడే నన్ను పాతి పెట్టాలి అని అంటది రూతు. రూతుకి అలాంటి బిహేవియర్ ఎలా వచ్చింది? అసలు అలాంటి సమర్పణ రూతుకి ఎలా వచ్చింది అనుకుంటున్నారు? నయోమి ఎలా బిహేవ్ చేసింది తన ముందు? తన అత్త అనే విషయమే తను మర్చిపోయి తల్లి కన్నా ఎక్కువ ప్రేమించింది. దేవుడు ఎలాంటి ప్రేమ మన పట్ల చూపించాడో అలాంటి ప్రేమ తన కోడళ్ళ మీద చూపించింది. అయితే ఆ ప్రేమను తెలుసుకోలేక మొదటి కోడలు వెళ్ళిపోయింది. ఈ రెండవ కోడలు తన శరీర సుఖం కానీ ఆస్తి పాస్తులు ఏమీ అక్కర్లేదు, నువ్వు నా దేవుడు చాలు అనుకొని ఉండిపోయింది. అంటే బైబిల్లో ఒక మాట ఉంది, మేలు కలుగు మార్గమేదో విచారణ చేసి తెలుసుకొని అందులో ప్రవేశించండి అని రాయబడి ఉంది. అంతేకాదు, రుచి చూచి దేవుణ్ణి తెలుసుకో, అప్పుడు ఎప్పుడు కూడా ఆ దేవుణ్ణి విడిచిపెట్టవు అని ఉంటది. రూతు రుచి చూచి దేవుడు గొప్పతనాన్ని తెలుసుకుంది. అలా అని దేవుడు తనకేం అన్యాయం చేయలేదు, గొప్ప సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తర్వాత బోయజు దయాదాక్షిణ్యం పొందుకొని బోయజుకు భార్య అయింది, గొప్ప మహారాణి అయింది రూతు.